Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? ఉంటే మీరు లక్షాధికారి అయినట్లే. అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రత్యేకత ఏంటో, ఈ ప్రత్యేకతతో కూడిన ఒక రూపాయి నోటు మీ వద్ద ఉంటే మీరు సులభంగా లక్ష రూపాయలు పొందొచ్చు. మీరు ఈ ప్రత్యేక నోటు యొక్క ఫోటోలను వెబ్సైట్లో ఉంచాలి. ఆ తర్వాత కొంతమంది వ్యక్తులు మీ నోట్ కోసం డబ్బును వేలం వేస్తారు మరియు మీకు కావాల్సిన వారికి ఈ నోట్లను విక్రయించడం ద్వారా లక్షలు సంపాదించవచ్చు. వేలంలో ఈ నోట్లను విక్రయించడం ద్వారా లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇది కాకుండా మీరు ఈ నోట్ల బిడ్డింగ్ సమయంలో కూడా చర్చలు జరపవచ్చు. ఇండియా మార్ట్లో ఈ నోట్లను ఇంట్లో కూర్చుని మంచి ధరకు విక్రయించవచ్చని తెలుపుతున్నాం. ఈ ప్లాట్ఫామ్లలో కూడా మీరు నోట్కి గొప్ప ధరను పొందుతారు. మీరు ఈ కంపెనీకి సైట్ని సందర్శించడం ద్వారా ఈ నోట్లను విక్రయించవచ్చు. ప్రతిఫలంగా లక్షల్లో డబ్బును పొందొచ్చు. ఈ ఒక్క రూపాయి నోటు కథ కూడా చాలా భిన్నమైనది. ఇది ఆర్బీఐ కాదు, భారత ప్రభుత్వం. ఇది రూపాయి నోటుపై ఆర్బీఐ గవర్నర్ సంతకం చేయకపోవడానికి కారణం ఇదే. ఒక రూపాయి నోటుపై దేశ ఆర్థిక కార్యదర్శి సంతకం చేస్తారు. మొదటి రూపాయి నోటు పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ ముప్పైన ముద్రించబడింది. ఆ నోటుపై కింగ్ జార్జ్ వి ఫోటో ఉంటుంది. Reserve Bank of India website ప్రకారం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మొదటిసారిగా ఒక రూపాయి నోటు ముద్రణ నిలిపివేయబడింది. ఇది పంతొమ్మిది వందల నలభైలో తిరిగి ప్రవేశపెట్టబడింది. దీని తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మళ్లీ ఒక రూపాయి నోటు ముద్రణ నిలిపివేయబడింది. ఇది మళ్లీ రెండు వేల పదిహేనులో ప్రారంభమైంది. ఈ రోజుల్లో డబ్బు సంపాదించే మార్గం ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా ట్రెండింగ్లో ఉంది. మీ వద్ద మాతా వైష్ణోదేవి యొక్క ఐదు పది నాణాలు ఉంటే మీరు వాటిని అమ్మడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. దయచేసి ఈ నాణాలను రెండు వేల రెండు సంవత్సరంలో విడుదల చేశామని చెప్పండి. రాణి తల్లి చిత్రం కారణంగా ప్రజలు ఈ నాణాలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. మాతా వైష్ణోదేవిని హిందూ మతంలో పూజిస్తారు. అందుకే ఇలాంటి నాణాల కోసం లక్షలాది రూపాయలు వెచ్చిస్తూ ఉన్నారు. కొన్ని పాత నోట్ల ధరలు మీకోసం. పాత పది రూపాయల నోటు మధ్యలో ఓడబొమ్మ ఉండి భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో ఉన్న నోటు ధర ఏడు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్ యొక్క ధర నాలుగు లక్షల ఎనభై వేల ఏడు వందలు. పాత రూపాయి కాయిన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన దాని ధర మూడు లక్షల డెబ్బై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన రూపాయి కాయిన్ ఉండి దాని వెనుక ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ అని ఉన్న కాయిన్ ధర ఆరు లక్షల ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఐదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.